హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం. నా పేరు రేణుక. నేను ఈరోజు చెప్పబోయే రీడింగు నో రాశుల వారి పరంగా చెప్పబోతున్నాను. ఇవి నో నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్స్కి వర్తిస్తుంది. ఇది లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. ఈ రీడింగు మీకు రెజొనేట్ అయితేనే స్వీకరించండి, లేకపోతే మీ రీడింగ్ లాగా తీసుకోకండి. ఇది జనరల్ రీడింగు. ఇవి రాశుల వారి పరంగా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. విన్న తర్వాత ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేషరాశి వారి పర్సను ఏమనుకుంటున్నారో చూద్దాము. మేషరాశి వారి పర్సను నో కాంటాక్టులో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మీ పర్సను చాలా బాధగా, మీకు చేసిన ద్రోహానికి చాలా కృంగి పోతున్నాడు. తనకు ఈరోజు మీరు చాలా గుర్తుకు వస్తున్నారు. వృషభ రాశి వారి పర్సను లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సను మీ గురించి చాలా వారికి గుర్తుకు వస్తున్నాయి. మీ జ్ఞాపకాలు మీ గురించి చాలా మీ మెమోరీసు లాంటివి వారికి గుర్తుకొస్తున్నాయి. మీ షాపింగ్స్కి వెళ్ళిన లాంటివి వారికి గుర్తుకొస్తున్నాయి. మీకు మెసేజ్ కాలారు చేద్దామని మైండ్లో అనుకుంటున్నారు, కానీ చేయలేకపోతున్నారు. మిథున రాశి పర్సన్స్ ఈరోజు మీ పర్సన్కి మీరు కానీ మీ జ్ఞాపకాలు కానీ ఏవి అనేటివి గుర్తుకు రాకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మీ మెమొరీస్ లాంటివి ఏమో గుర్తుకు రాకుండా వారు చాలా బిజీగా గడిపేస్తున్నారు.
కర్కాటక రాశి వారి పర్సను ఈరోజు మీ పైన వారికి ఉండే ఫీలింగ్స్ గురించి మాట్లాడుకుందాం. నో కాంటాక్ట్లో దూరంగా ఉన్న మీ పర్సను మీ గురించి ఎలాంటి ఆలోచనలు అనేవి తీసుకోవడము లేదు. మీ పైన వారికి ఎలాంటి పాజిటివ్ ఫీలింగ్ కానీ నెగిటివ్ ఫీలింగ్ కానీ ఎలాంటివి లేవు. తను మీ దగ్గరికి రావాలని కానీ మీతోటి ప్యాచప్ కావాలని కానీ అనుకోవడం లేదు.
సింహరాశి వారి పర్సను నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేయడం లేదు. తను వేరే థర్డ్ పర్సన్తో ఇన్వాల్వ్మెంట్లో ఉండి తన జీవితము, తన లైఫ్ తను చూసుకున్నాడు. మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేయడం కానీ, మీతో తనకు ఎలాంటి సంబంధాలు లేవని తను అనుకుంటున్నాడు. కన్యా రాశి వారి పర్సను నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను మీ గురించి కొంచెము ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తనకు మీతో ఉన్న స్వీట్ మెమొరీస్ అనేటివి కొన్ని గుర్తుకొస్తున్నాయి. కానీ అందుకు వాళ్ళ థర్డ్ పర్సన్స్ ఒప్పుకోవడం లేదు. అందువల్ల మీ పర్సను తన ఫీలింగ్స్ అన్నీ తనలోనే దాచుకుంటున్నాడు. తులారాశి ఫలితాల గురించి చెప్పుకుందాం. తులారాశి వారి యొక్క పర్సను నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ లేవు. తను థర్డ్ పర్సన్ తోటి చాలా హ్యాపీగా మూవ్ ఆన్ అయి ఉన్నారు. హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. వారు ఒకరికొకరు డబ్బు సహాయం అనేది చేసుకుంటున్నారు. ఒకరిపైన ఒకరికి లవ్ అనేది ఉన్నది వారికి. మీకు మీ పైన ఆ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ అనేటివి లేవు. మీ గురించి కనీసము ఎలాంటి రిగ్రెట్ ఫీలింగ్ కానీ, ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చ వచ్చినందుకు కానీ ఎలాంటి ఫీలింగ్స్ అనేటివి తనలో లేవు. వృశ్చిక రాశి నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్, ఎమోషన్స్ అనేటివి లేవు. తను తన వర్క్లో బిజీగా తన లైఫ్ తనది లీ అనుకుంటూ తన లైఫ్ను తను లీడ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. తనకు మీ గురించి కానీ మీ ఎమోషన్స్తో కానీ ఎలాంటి సంబంధం లేనట్టుగా మీ పర్సన్ ప్రవర్తించడం అనేది జరుగుతుంది. తనకు మీకు చేసిన అన్యాయానికి ఎలాంటి రిగ్రెట్గా ఫీల్ కావడం అనేది జరగడం లేదు.
ధనుస్సు రాశి వారి గురించి చెప్పుకుందాం. ధనుస్సు రాశి వారి యొక్క పర్సను మీకు నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను మీ గురించి ఎందుకో ఈరోజు బాగా ఆలోచిస్తున్నారు. తనకు మీ ఆలోచనలు అనేటివి చాలా ఉన్నాయి. కానీ థర్డ్ పర్సన్ని చూసి మీ పర్సను భయాందోళనకు గురి కావడం అనేది జరుగుతుంది. తనకు మీ ఆలోచనలు అనేటివి రాకుండా తను తన లైఫ్లో వర్క్ పైన ఫోకస్ అనేది పెట్టడం జరుగుతుంది.
ఈ రీడింగు మేల్కి వర్తిస్తుంది, ఫీమేల్కి వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. మకర రాశి. మకర రాశి వారి యొక్క పర్సను ఈరోజు మీ గురించి చాలా ఎఫెక్షన్ తోటి అయితే ఆలోచిస్తున్నారు. తనకు మీతోటి గడిపిన క్షణాలు అనేటివి గుర్తుకు రావడం జరుగుతుంది. తను మీతోటి స్పెండ్ చేసిన టైంని, మీ స్వీట్ మెమోరీస్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు. కానీ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయబోతున్నారు. మళ్ళీ వెంటనే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ గుర్తుకొచ్చేసి అవన్నీ మర్చిపోవాలని తన వర్క్ పైన ఫోకస్ అనేది పెట్టడం జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారి యొక్క పర్సను ఈరోజు చాలా హ్యాపీగా థర్డ్ పర్సన్ తోటి జాలీగా ఎంజాయ్ చేసుకుంటూ తన జీవితం తనదంటూ, వారి లోకం వారిదంటూ చాలా హ్యాపీగా గడుపుతున్నారు. తనకి మీ గురించి ఎలాంటి ఆలోచనలు అనేటివి లేవు. మీనరాశి. మీనరాశి వారి యొక్క పర్సను ఈరోజు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకో తను ఈరోజు థర్డ్ పర్సన్ పెట్టే కష్టాల వల్ల తనకు ఈరోజు మీరు చాలా గుర్తుకు వస్తున్నారు. తను మీకు చేసిన అన్యాయం గురించి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. తనకు మీ పైన ఉన్న ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకొని ఉంటున్నారు. తను మీకు చేసిన దానికి చాలా పశ్చాత్తాప పడుతున్నాడు. మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ థర్డ్ పర్సన్ని చూసి మీ పర్సన్ చాలా భయపడుతున్నాడు. అందువల్ల మీ పర్సను మీ నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నారు. మీకు ఈ రీడింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి.